Hi అండి అందరికీ, ప్రైజ్ the lord. మేము ఈరోజు చెన్నై మీటింగ్స్కి వెళ్తున్నామండి. చెన్నైలో మీటింగ్స్ చాలా బాగా జరుగుతాయి. చెన్నైలో మేము ట్రైన్ దిగిన వెంటనే మాకు బస్సు అయితే అరేంజ్ చేయడం జరిగిందండి. చర్చి తరపున బస్సు అయితే వస్తుంది. మేము ఇప్పుడు బస్సులో చర్చికి వెళ్తున్నామండి. ఒకసారి చెన్నై చూడండి, చాలా బాగుంటుంది. రోడ్లు చూడండి, చాలా చాలా బాగున్నాయి అసలు. తర్వాత బస్ దిగిన తర్వాత మేము చర్చి లోపలికి అయితే వెళ్ళామండి. చూడండి, మా పాప ఇద్దరం నడుచుకుంటూ వెళ్తున్నాం. లగేజ్ చాలా బరువు ఉంది, ఎందుకంటే వారం రోజులు జరుగుతాయండి మీటింగ్స్. లగేజ్ ఎక్కువగానే తీసుకొచ్చాము. మీటింగ్స్ అయిపోయిన తర్వాత యేసుప్రభు వారి పన్నెండు శిష్యుల్లో ఒకరైనటువంటి థామస్ గారి చర్చి ఇక్కడే ఉందండి. అయితే ఆ చర్చి చూడడానికి మేము బస్సులో వెళ్తున్నామండి. బస్సు అస్సలు ఖాళీ లేదండి. మేమైతే నించోనే ఉన్నాము. నేను నించొని పాపను ఎత్తుకుంటే నా పక్కన ఉన్న అమ్మాయి నేను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటానని పాపను తీసుకొని కూర్చోబెట్టుకుందండి. తమిళ అమ్మాయి చాలా మంచి వాళ్ళ కనిపించారు. చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మేము థామస్ గారి చర్చికి రావడం జరిగిందండి. చర్చ్ అయితే చాలా బాగుందండి, చాలా పెద్దది, చాలా బాగుంది. అలాగే మేము థామస్ గారి సమాధి రియల్గా చూసామండి. అక్కడ మట్టి, ఆయన సమాధి చేసిన మట్టి, ఇంకా ఆయన వాడిన వస్తువులు ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ వీడియోలో సరిపోవట్లేదు. నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయడం జరుగుతుంది. చర్చ్ అయితే చాలా బాగుంది. తర్వాత మేము అక్కడి నుంచి దగ్గరలో ఉన్నటువంటి మెరీనా బీచ్కి వెళ్ళామండి. చర్చికి బీచ్కి టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే నడుచుకుంటూనే వెళ్ళాము. అక్కడ బీచ్లో అయితే మా పాప చాలా ఎంజాయ్ చేసిందండి. వాళ్ళ డాడీతో కలిసి బాగా ఎంజాయ్ చేసింది. ఓకే అండి, మేము పెట్టే ప్రతి వీడియోని మీరు చాలా బాగా ఆదరిస్తున్నారండి. మా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే మీరు పెట్టే ప్రతి కామెంట్ కోసం మేము ప్రేయర్ చేయడం జరుగుతుందండి. ప్రత్యేకంగా కామెంట్స్ కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నామండి. మీకు ఏ అవసరతలు ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Praise the Lord.